So O G కలెక్షన్ల సునామీ అయితే మనకు కనిపిస్తూ ఉంది. OG సినిమా ఏదైతే రిలీజ్ అయిందో అంచనాలతో, అదే అంచనాలకు తగ్గట్టుగా సినిమా విడుదలై అంచనాలకు ఏమాత్రం తగ్గకుండానే సినిమా కూడా ఉందని చెప్పుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా pawankalyan బాక్స్ ఆఫీస్ పైన ఊచకోత కూస్తున్నాడని చెప్పుకోవాలి. OG సినిమా పాజిటివ్ టాక్తో ముందుకు దూసుకెళ్తుంది. ప్రస్తుతం OGకి వచ్చినటువంటి రికార్డు కలెక్షన్ల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇప్పటి వరకు pawankalyan తన కెరీర్లో ఎన్నడూ లేని విధంగా boxoffice పైన ఊచకోత కోస్తున్నాడని చెప్పుకోవాలి. కనీ విని ఎరిగని రీతిలో డే వన్ కలెక్షన్స్ క్రాస్ చేసింది OG. సో ఇప్పటి వరకు చాలా మంది అన్ని రకాలుగా అనడం జరిగింది. కొంతమంది ఎనభై కోట్లు, తొంభై కోట్లు అని కొందరు, కొంతమంది వంద కోట్లు అని, కొంత నూట డెబ్బై కోట్లు, రెండు వందల కోట్లు అని చెప్పేసి అంటే అన్అఫీషియల్గా ఏదేదో ఒక కౌంట్ చెప్పడం జరిగింది. ప్రస్తుతం అఫీషియల్గా మనకు అనౌన్స్మెంట్ రావడం జరిగింది డివివి ఎంటర్టైన్మెంట్ నుండి. అఫీషియల్ అనౌన్స్మెంట్ ప్రకారం మనం చూసుకుంటే OGకి వచ్చినటువంటి బాక్స్ ఆఫీస్లో డే వన్ కలెక్షన్ చూసుకుంటే వరల్డ్ వైడ్గా అక్షరాల నూట యాభై నాలుగు కోట్లు కొల్లగొట్టింది boxoffice వద్ద OG సినిమా. pawankalyan తన కెరీర్లో ఇప్పటి వరకు కూడా వంద కోట్ల సినిమా లేదని చెప్పేసి చాలా మంది అటు అభిమానులు ఆ డిసప్పాయింట్మెంట్లో ఉండేవాళ్ళు. అదేవిధంగా యాంటీ ఫ్యాన్స్ కూడా మీ హీరోకి వంద కోట్ల సినిమా లేదని చెప్పేసి కొంచెం ఫ్యాన్ వార్ జరిగేది. ఈ విషయాల్లో కాస్త ఇబ్బంది పడేవాళ్ళు pawankalyan ఫ్యాన్స్. అయితే అదంతా కూడా బద్దలు కొట్టేస్తూ OG కలెక్షన్ల సునామీ అయితే సృష్టిస్తుంది. అక్షరాల నూట యాభై నాలుగు కోట్లు డే వన్ మాత్రమే, కేవలం డే వన్ మాత్రమే, ఇది డే వన్ మాత్రమే. మొదటి రోజు కలెక్షన్ చూసుకుంటే నూట యాభై నాలుగు కోట్లు కొల్లగొట్టింది boxoffice వద్ద OG. OG ఊచ కోత కోస్తుందని చెప్పుకోవాలి boxoffice పైన. ఇప్పటి వరకు ఈ సినిమా కలెక్షన్ చూసి అందరూ ఒక్కసారిగా షాక్ గురవుతున్నారు. ఎందుకంటే సినిమా ఎన్నడూ లేని విధంగా కూడా హైప్ క్రియేట్ అయింది. pawankalyan సినిమా ఏ సినిమా కూడా ఒక హైప్ ఉంటుంది, కానీ ఇది OG అభిమాని డైరెక్షన్ చేసినటువంటి cinema, pawankalyan direct cinema remake కాకుండా, అదేవిధంగా గ్యాంగ్స్టర్ సినిమా. గ్యాంగ్స్టర్ గతంలో pawankalyan ఆ బాలు పంజా సినిమాని తీసినప్పటికి కూడా అది కేవలం టీజర్ ట్రైలర్ మాత్రమే. గ్యాంగ్స్టర్లో pawankalyan నటన కావచ్చు, ఆ స్టోరీ కావచ్చు, ఇది పూర్తి సినిమా అనుకోవాలి. గ్యాంగ్స్టర్ రూపంలో pawankalyan సినిమా వచ్చిన సినిమా పూర్తి సినిమా ఫుల్ మీల్స్ అభిమానులకు OG. ప్రస్తుతం అయితే OG కలెక్షన్ల సునామీ అయితే కనిపిస్తా ఉంది. అభిమానులు అయితే పండుగ చేసుకుంటున్నారు. నూట యాభై నాలుగు కోట్లు డే వన్ క్రాస్ చేయడంతో ఒక పండుగ వాతావరణం కనిపిస్తా ఉంది సోషల్ మీడియాలో. pawankalyan ఫ్యాన్స్ కావచ్చు, డివివి ఎంటర్టైన్మెంట్ వాళ్ళు కావచ్చు, అటు సుజీత్ కావచ్చు, తమన్ కావచ్చు, OG టీం అందరూ కూడా. సో చొక్కాలు చించేసుకుంటున్నారు అభిమానులు. అయితే సినిమా చూసి వచ్చి ఆ సినిమాలో ఉన్నటువంటి pawankalyan నట విశ్వరూపం కావచ్చు, ఆ తమన్ బీజిఎం, సుజిత్ డైరెక్షన్, మధ్య మధ్యలో వచ్చే ఎలివేషన్స్, ఎమోషన్ సీన్స్, ఇవన్నీ కూడా ఆద్యంతం కట్టిపడేశాయి ఆడియన్స్ ని. కేవలం అభిమానులు మాత్రమే కాదు, కామన్ ఆడియన్స్ ను కూడా ఆద్యంతం కట్టిపడేస్తున్నాయి OG సినిమా అని చెప్పుకోవాలి. కలెక్షన్ల సునామీలో OG ఉంది, సునామీ సృష్టిస్తుంది. boxoffice ని బద్దలు కొడుతూ డే వన్ కలెక్షన్స్ రికార్డు బద్దలు కొట్టి నూట యాభై నాలుగు కోట్లు కొల్లగొట్టింది OG cinema. ఇది అఫీషియల్ అఫీషియల్ గా వచ్చినటువంటి అనౌన్స్మెంట్. ఇది అక్షరాల నూట యాభై నాలుగు కోట్లు కొల్లగొట్టింది మొదటి రోజు మాత్రమే boxoffice వద్ద OG cinema. So Pawan Kalyan cinema కొంచెం పాజిటివ్ టాక్ వస్తే చాలా మంది అభిమానులు చెప్తా ఉంటారు, pawankalyan సినిమా మాకు pawankalyan తెర మీద కనిపిస్తే చాలు, మిగతా అంతా మేము చూసుకుంటాం అనేటువంటి ఫ్యాన్స్ pawankalyan ఉన్నారు. అలాంటిది pawankalyan సినిమాకు కొంచెం పాజిటివ్ టాక్ వస్తే కొంచెం పాజిటివ్ టాక్ వస్తే రికార్డు ఎలా ఉంటాయో, boxoffice బద్దలు ఎలా కొట్టాలో మేము చూసుకుంటామంటూ pawankalyan ఫ్యాన్స్ చెప్పడం జరిగింది. సో ఈరోజు అదే చూపిస్తున్నారు pawankalyan ఫ్యాన్స్. నూట యాభై నాలుగు కోట్లు డే వన్ మాత్రమే. pawankalyan కెరీర్లో వంద కోట్లు సినిమా ఇప్పటి వరకు లేదు. అలాంటిది ఏకంగా డే వన్ రోజు మాత్రమే నూట యాభై నాలుగు కోట్లు కొల్లగొట్టింది OG cinema. OG విశ్వరూపం చూపిస్తుంది. థియేటర్ల వద్ద ఒక సునామీ ఇలా కలెక్షన్ అయితే కనిపిస్తూ ఉంది. boxoffice నిలలేని విధంగా ఒక boxoffice కలకల కనిపిస్తూ ఉంది. సో ఈ మధ్య కాలంలో ఈ రేంజ్లో మన ట్రిపుల్ ఆర్, సాహో, ఈ విధంగా కల్కి, బాహుబలి ఆ టైంలో మనం ఇట్లా చూసినాం. మొన్న వచ్చినటువంటి దేవా కావచ్చు, కొన్ని కొన్ని పెద్ద పెద్ద సినిమా హీరోలు ఆ తరహాలోనే ఈ సినిమాకు, OG సినిమాకు అదే తరహా హైప్ వచ్చింది. కలెక్షన్స్ కూడా దానికి మించి వస్తున్నాయి. ఎన్నడూ లేని విధంగా కని విని ఎరగని రీతిలో pawankalyan కెరీర్లో మొట్టమొదటి వంద కోట్ల పై చిలుకు, అది కూడా డే వన్ మాత్రమే. ఇంకా మిగిలి ఉంది ఈ రోజు డే టూ, డే టూతో కలుపుకొని ఇది ఈజీగా వెయ్యి కోట్లు ఈ వారం రోజుల్లో వెయ్యి కోట్లు కలెక్ట్ చేస్తుండడంలో ఎలాంటి అనుమానం లేదు. OG cinema boxoffice పైన ఒక వేట మొదలైంది, pawankalyan వేట మొదలైంది అని చెప్పుకోవాలి. సో బ్లాక్ బస్టర్ హిట్తో కైవసం చేసుకుంటూ ముందుకెళ్తుంది కాబట్టి డే వన్ ఈ కలెక్షన్ వచ్చినాయి. Day two, day three, day four కలిపి మనకు ఈజీగా వెయ్యి కోట్లయితే వస్తుందని చెప్పేసి అంచనా ఉంది. అదేవిధంగా అదే తరహాలో కలెక్షన్స్ వస్తున్నాయి, అదే తరహాలో పాజిటివ్ టాక్ వచ్చింది, బ్లాక్ బస్టర్ హిట్ కైవసం చేసుకుంది కాబట్టి జనాలు థియేటర్ వద్ద ఎగబడి వెళ్తున్నారు. సో OG మూవీ టీం కావచ్చు, pawankalyan అభిమానులు మాత్రం వెయ్యి కోట్లు కొల్లగొడుతుంది, దానికి మించుతుంది, వెయ్యి కోట్లు కేవలం ఈ వారం రోజులనే కొల్లగొడుతుంది అని అయితే వాళ్ళు హోప్స్ పెట్టుకున్నారు. అదే తరహాలో OG అయితే తమ విశ్వరూపం చూపిస్తుంది boxoffice పైన. మొత్తానికి డే వన్ కలెక్షన్ చూసుకుంటే వరల్డ్ వైడ్ OGకి వచ్చినటువంటి కలెక్షన్ చూసుకుంటే అక్షరాల నూట యాభై నాలుగు కోట్లు వసూలు చేసి విజయవంతంగా దూసుకెళ్తుంది OG cinema.